ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, అన్యులు ఇశ్రాయేలీల ఆశీర్వాదాలలో పాలు పంచుకుంటారు. అన్యులు ఇశ్రాయేలీల ఆశీర్వాదాలలో పాలు పంచుకుంటారు. మొదటి వచనం, యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడి అగుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయ విధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి. ప్రభు సెలవిస్తున్నాడు ఏంటంటే, రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నీతి వెల్లడి అగుటకు సిద్ధముగా ఉన్నది. అన్యులైన వారు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలతో చేర్చబడతారు అని అంతకుముందే అంతకుముందే యెషయా గారు ప్రవచించారు. అన్యులు దేవుని ప్రజలతో చేర్చబడతారని యెషయా గారి ద్వారా దేవుడు ప్రవచింపనిచ్చాడు. నలభై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి, నివాసులు విస్తరించినందున పాడైన నీ చోట్లను, బీటి స్థలములను, నాశనము చేయబడిన నీ భూమియు వారికి ఇరుకుగా ఉండును. నిన్ను మృంగివేసిన వారు దూరముగా ఉందురు. నీవు సంతానహీనురాలైనప్పుడు నీకు పుట్టిన కుమారులు, ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలం మాకిమ్మని నీ చెవులలో చెప్పుదురు. అప్పుడు నీవు, నేను నా పిల్లలను పోగొట్టుకొని సంతానహీనురాలను ఒంటరినై ఇటు అటు తిరుగులాడుచున్న పరదేశురాలని కదా, వీరు నా వీరిని నాయందు కనినవాడెవడు? వీరిని పెంచినవాడెవడు? నేను ఒంటరి కత్తెనై విడవబడితిని, వీరు ఎక్కడ ఉండిరి అని నీ మనసులో నీవు అనుకుందు.
యాభై నాలుగో అధ్యాయం యెషయా గ్రంథం మూడో వచనం, కుడివైపునకు ఎడమ వైపునకును నీవు వ్యాపించదు, నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా స్థలములుగా చేయును. పదిహేడవ వచనం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసేదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. మరి ఈ అధ్యాయంలో ఎక్కువగా వివరణ ఇస్తున్నాడు అనమాట. రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడి అగుటకు సిద్ధముగా ఉన్నది అంటున్నాడు. ఇశ్రాయేలీలకు బబులోను బానిసత్వం నుంచి రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉంది. అదే సమయంలో ఇశ్రాయేలీలకు అన్యజనులకు మెస్సయా ద్వారా కలగబోయే ఆధ్యాత్మిక రక్షణ సిద్ధముగా ఉంది. రక్షణ సిద్ధముగా ఉన్నది, దేవుని నీతి కూడా సిద్ధముగా ఉన్నది. అందుకే బాప్తిసం ఇచ్చి యోహాను కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు కానీ పరలోక రాజ్యము సిద్ధపరచబడి ఉన్నది, మారు మనస్సు పొందండి అని ప్రకటించారు. మత్తయి సువార్త మూడవ అధ్యాయం రెండవ వచనం, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. బాప్తిసమిచ్చి యోహాను ప్రకటిస్తున్నాడు. నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. ప్రకటింప మొదలు పెట్టెను. నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి సిద్ధంగా ఉంది, పరలోక రాజ్యము సిద్ధపరచబడి ఉన్నది. క్రీస్తు యొక్క రెండవ రాకడ కూడా త్వరలో రాబోతూ ఉంది.
ఆ రాజ్యానికి మనం చేరాలి అంటే రక్షణ అలాగే నీతిగా తీర్చబడుట, ఈ రెండు అవసరం. మరి రక్షణ ఎలా కలుగుతుంది? దేవుని వాక్యము విని దేవుని ఎదుట మనం మారు మనసు పొందితే విశ్వాసము ద్వారా రక్షణ కలుగుతుంది. దేవుని వాక్యాన్ని వినాలి. ఆ వాక్యాన్ని విన్నప్పుడు మనలో విశ్వాసం కలుగుతుంది. వాక్యాన్ని వింటే మారు మనసు వస్తుంది, విశ్వసించితే రక్షణ కలుగుద్ది. వాక్యాన్ని వింటే మారు మనసు పొందుతాం, విశ్వసిస్తే రక్షణ, విశ్వసిస్తే రక్షణ. రక్షించబడిన వ్యక్తిని దేవుడు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీరుస్తాడు. ఇవన్నీ పర్యాయ పదాలే. రక్షణ, నీతిమంతులుగా తీర్చబడుట, క్రొత్త జన్మ పొందుట, ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. రక్షణకు రక్షణ క్రిందకే వస్తాయి. కాబట్టి దేవుని రక్షణ, దేవుని నీతి సిద్ధంగా ఉంది. ఎప్పుడో దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే, మనం ఇంకా సృష్టి అంతా కూడా రవంతైనా నిర్మించబడక ముందే దేవుడు తన ప్రణాళికలో ఈ రక్షణను మానవాళి కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. అది సిద్ధంగా ఉంది. అయితే వాటిని మనం స్వీకరించాలి. సిద్ధంగా ఉంది, మనం వాటిని అంగీకరించాలి. కాబట్టి విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడతాం. నీతిమంతులుగా తీర్చబడుట అని దేవుని కోణంలో మనం ఆలోచన చేస్తే, ఒక వ్యక్తిని ఆయన నీతిమంతులుగా తీర్చాడు అంటే అతడు ఇంకా ఏ ఒక్క పాపం చెయ్యలేదు ఆయన ఎదుట అని దాని అర్థం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. దేవుడు దేవుడు అతని నీతిగా ఎంచాడు, నీతిమంతుడిగా తీర్చాడు. అబ్రహాము నీతిమంతుడు అంటే దేవుని దృష్టిలో ఒక పాపం కూడా చెయ్యనివాడు. మరి అబ్రహాం పాపి కాదా? పాపియే.
అబ్రహాము మరణానికి పాత్రుడు కాదా? పాత్రుడే. ఆత్మీయ మరణం పొందలేదా? పొందాడు. భౌతికంగా మరణించొద్దా? మరణించాలి. రెండవ మరణానికి పాత్రుడు కాదా? పాత్రుడే. అబ్రహాము ఏ తప్పు చేయలేదా? చేశాడు. అబ్రహాము నీలాంటి నాలాంటి స్వభావం గలవాడు కాదా? అలాంటి వాడే. కానీ దేవుణ్ణి నమ్మడా? దేవుణ్ణి నమ్మాడు. ఏమని నమ్మాడు? నిన్ను గొప్ప జనముగా చేస్తాను అంటే నమ్మాడు. నిన్ను హెచ్చిస్తాను అంటే నమ్మాడు. నిన్ను దూషించి వారిని శపిస్తాను అంటే నమ్మాడు. నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తానంటే నమ్మాడు. భూమి యొక్క సమస్త వంశములు నీ సంతానం ద్వారా ఆశీర్వదించబడతాయి అంటే నమ్మాడు. తనకు తొంభై తొమ్మిది ఏండ్లు, శారాకు ఎనభై తొమ్మిది ఏండ్లు. ఆ వయస్సులో నీకు సంతానాన్ని, అప్పటి వరకు ఒక బిడ్డ కూడా కలగలేదు, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల్లాగా ఇసుక రేణువుల్లాగా చేస్తానన్నాడు. ఒక్కడు కూడా పుట్టనప్పుడు అది సాధ్యం కాదు. పైగా స్త్రీ ధర్మం శారాలో నిలిచిపోయింది. అయినా సరే నమ్మాడు అబ్రహాం. మరి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడా పూర్తిగా? దేవుడిచ్చిన వాగ్దానాన్ని దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి అతని వయస్సు చాలదు, అతని వయస్సు చాలదు. అయినా నమ్మాడు. నీ సంతానాన్ని ఇసుక రేణువులంత విస్తారంగా చేస్తాను, ఆకాశ నక్షత్రాలంతా విస్తారంగా చేస్తానంటే నమ్మాడు నమ్మాడు. కాబట్టి అబ్రహాము, మనమైతే రక్షణ కోసం నమ్ముతాం, కానీ అబ్రహాము అన్నిటినీ నమ్మాడు. అంటే నమ్మడం అంటే ఏంటంటే దేవుడు చెప్పింది చేస్తాడు, దేవుడు చెప్పింది చేస్తాడు. ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేసి తీరతాడు అనేదే విశ్వాసం. ఆయన చెప్పాడు అంటే ఇంకా అనుమానం లేదు అందులో, ఖచ్చితంగా చేసి తీరతాడు. అది నమ్మడం అంటే. ఆ నమ్మికతోనే ప్రేమ పరీక్ష పెట్టినప్పుడు అబ్రహాం విజయం సాధించాడు.
దేవుడు అబ్రహాముకి ప్రేమ పరీక్ష పెట్టాడు, విశ్వాస పరీక్ష కాదు. తన కుమారుణ్ణి బలి ఇమ్మని. అతని నమ్మకం ఏంటి? అతని విశ్వాసం ఏంటి? ఇస్సాకు వలన అనబడినదే నీ సంతానం అనబడద్దే. ఇస్సాకులో నుంచే విమోచకుడు వస్తాడు. విమోచకుడైన క్రీస్తు రావాలంటే ఇస్సాకు బ్రతికి ఉండాలి. ఇప్పుడు ఈయన బలిమ్మంటున్నాడేంటి అని ఆలోచించినప్పుడు, ఓహో ఇదేదో పరీక్ష అన్నమాట అని చెప్పి, సరే అయితే నాకు నా దేవుడి కంటే ఎక్కువేమి కాదు, నేను అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా నా దేవుణ్ణి ప్రేమిస్తున్నాను. ఒకవేళ నేను బలి చేసిన బూడిదైపోయిన బూడిద నుంచి కూడా మళ్ళీ తిరిగి ఇస్సాకును బ్రతికించగల సమర్థుడైనని అబ్రహాం నమ్మాడు నమ్మాడు. అది ఆ విశ్వాసమే అతనికి నీతిగా ఎంచబడింది. అంటే అలా నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. అబ్రహామును గూర్చే కాదు, మన గురించి కూడా చెప్పాడు. రోమాపత్రిక మూడో అధ్యాయం చదివితే అబ్రహామును గూర్చే కాదు, మన గురించి కూడా చెప్పాడు. మనం కూడా విశ్వాసం ఉంచితే మనల్ని రక్షిస్తాడు, మనల్ని నీతిమంతులుగా తీర్చి సిద్ధంగా ఉందండి. రక్షణ సిద్ధంగా ఉంది, నీతి సిద్ధంగా ఉంది, సిద్ధం చేసి పెట్టాడు. మనం విశ్వసించడమే. మనం విశ్వసించిన తత్క్షణమే రక్షణ పొందుతాం, నీతిమంతులుగా తీర్చబడతాం. మనకేమనిపిస్తుంది అంటే, నాలాంటి పాపి, పాపాన్ని జుర్రుకుని అలవాటు పడిన నేను, ఎన్నో పాపకార్యాలు చేస్తున్నటువంటి నేను, నేను చనిపోతే రేపొద్దున పరలోకానికి వెళ్ళడమా? నా బోటోడు పరలోకానికి వెళ్తాడా అని అనిపిస్తుంది. అలా అనిపిస్తే నీవు వెళ్ళవు, అది విశ్వాసం కాదు. దేవుడు చెప్పాడు కదా, దేవుడు చెప్పాడు కాబట్టి జరుగుతుందని నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. సైతాన్ అంటాడు అలాగా, ఏంటి నీలాంటిది పరలోకానికి వెళ్తుందా, నీలాంటోడు పరలోకానికి వెళతాడా అని వాడు మనలో అనుమానాన్ని పుట్టిస్తాడు. అప్పుడు వాడితో మనం చెప్పాలి ఏమని, రే సైతాను, అది నా వల్ల కాదురా, కానీ నా దేవుడి వల్ల అవుతుంది. నా దేవుడు నన్ను రక్షించి ఆయన ఎదుట నిలబెట్టగల సమర్థుడు, అది నేను నమ్ముతున్నానని వాడితో చెప్పాలి.
అది విశ్వాసం అంటే. కాబట్టి రక్షణ సిద్ధంగా ఉంది, నీతి సిద్ధంగా ఉంది. మరి మనమేం చేయాలి? మనమేం చేయాలి? అదే అంటున్నాడు, న్యాయవిధిని అనుసరించండి, నీతిని అనుసరించి నడుచుకోండి అంటాడు. అంటే దాని అర్థం ఏంటి? దాన్ని అంగీకరించమంటున్నాడు, విశ్వాసం ఉంచమంటున్నాడు. ఆ రీతిగా మనం విశ్వాసం ఉంచితే ఆయన నీతిని, ఆయన రక్షణను మనం పొందుకోగలం. రక్షించబడతాం విశ్వాసం ద్వారా, విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాం. ఇంకా రెండవ వచనం చూస్తే, నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారం చేసి దాన్ని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. ఐగుప్తు దేశం నుంచి వారు విడుదల పొందిన తర్వాత సీనాయి పర్వతం మీద దేవుడు ఇశ్రాయేలీలతో నిబంధన చేసుకుని ఇక మీదట తన న్యాయవిధిని పాటించండి అని చెప్పాడు. ఇశ్రాయేలీల నిబంధనలలో నిబంధనలో విశ్రాంతి దినమును పాటించుట ముఖ్యమైన అంశం. మరి బబులోను దేశానికి ఇశ్రాయేలీలు బందీలుగా వెళ్ళకముందు విశ్రాంతి దినాన్ని గురించి వారు పట్టించుకోలేదు. అందుకే తిరిగి సమకూర్చబడిన తర్వాత విశ్రాంతి దినానికి వాళ్ళు ప్రాముఖ్యతనివ్వాలి. వాళ్ళు ఏం చేయాలి? ప్రాముఖ్యతనివ్వాలి. ఎందుకు వాళ్ళు ఆ చెరలోకి వెళ్ళారు అంటే దేవుని నిర్లక్ష్య పెట్టారు, విశ్రాంతి దినాన్ని నిర్లక్ష్య పెట్టారు. అంటే దేవుని నిబంధన, దేవుడు వాళ్ళకి ఇచ్చిన నిబంధన, విశ్రాంతి దినాన్ని ఆచరించమని యూదులకు ఇచ్చిన నిబంధన అది. అన్ని జనులు కానీ మనకు కాదు, మనకు ఇవ్వలేదు అది. అయితే వాళ్ళు ఆ నిబంధనను అతిక్రమించారు, విశ్రాంతి దినాన్ని గూర్చి పట్టించుకోలేదు. అందుకే దేవుడు వారిని చెరలోకి పంపాడు. చెరలోకి పంపి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు దాని గూర్చి శ్రద్ధ తీసుకోవాలి అని చెప్పాడు. అది దేవుని ఆజ్ఞ. మరి క్రొత్త నిబంధనలో విశ్రాంతి ప్రభువే. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనకు నిజమైనటువంటి విశ్రాంతి, నిజమైనటువంటి విశ్రాంతి. మరి మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు చూస్తే, యెహోవాను హత్తుకొను అన్యుడు అంటున్నాడు.
యెహోవాను హత్తుకొను అన్యుడు. ఇశ్రాయేలు నిబంధనలో అన్యుడు అన్యులు పాలిభాగస్తులు కాదు. ఇశ్రాయేలీల నిబంధనలో, నిబంధన అంటే దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన నిబంధన ఏంటి? వారికి నిబంధన చేశాడు, అబ్రహాముతో నిబంధన చేశాడు. అబ్రహాం సంతతి వారు ఇశ్రాయేలీలు. వారి నిబంధన సున్నతి. వారికి కొన్ని ఆచారాలు ఇచ్చాడు. ఆ ఆచారాల్లో ఒకటి విశ్రాంతి దినాన్ని పాటించాలి. మరి ఆ నిబంధనలో, ఆ సున్నతి అనే నిబంధనలో మనం పాలిభాగస్తులం కాకపోయినా వారి ఆశీర్వాదాలలో మనం పాలు పొందుకుంటాం. మరి అన్యుడైనటువంటి వాడు ఏమనుకోకూడదు? చూడండి మూడో వచనం నాలుగో వచనం. యెహోవాను హత్తుకొని అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయునని అనుకోవద్దు. షండు నేను ఎండిన చెట్టునని అనుకోవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించు, నాకు ఇష్టమైన వారిని కోరుకొనుచు, నా నిబంధనను ఆధారం చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు. నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వానికి ఇచ్చేదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకున్నట్టు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడిన నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను అంటున్నాడు. మరి షండు ఇశ్రాయేలీలు అతన్ని వెలివేస్తారని అనుకోకూడదు. పరదేశులైన వారు యాకోబు కుటుంబాన్ని హత్తుకుంటారని ఇంతకు ముందే యెషయా గారు పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో రాశాడు. షండు ఎండిన చెట్టు అని అనుకోకూడదు. ధర్మశాస్త్ర ప్రకారం షండు, ధర్మశాస్త్ర ప్రకారం అన్యుడు యెహోవా సమాజంలో చేరకూడదు. మరి ఆనాడు ఇశ్రాయేలీల్లో రోగగ్రస్తులైన వారిని ఊరు వెలపల ఉంచేవారు, పాళెమునకు వెలపల ఉంచేవారు. ఇప్పుడు శరీరంలో ఎటువంటి రుగ్మతలున్నా, ఎటువంటి బలహీనతలున్నా, ఒకవేళ నపుంసకత్వం ఉన్నా, మనం అన్యులమే అయినా మారు మనసు పొందితే చాలు, క్రీస్తునందు విశ్వాసం ఉంచితే చాలు, వారు దేవుని ప్రజలతో సహవాసానికి అర్హులు. దేవుని ప్రజలతో సహవాసానికి అర్హులు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో వారి కొరకు దేవుడు దేవాలయంలో ఒక భాగాన్ని ఇవ్వబోతున్నాడు. షండులు అంటే నపుంసకులు. నపుంసకులకి పిల్లలు ఉండరు కాబట్టి, అరే మాకు పిల్లలు లేరు, సంతానం లేదు, మా పేరు కొట్టివేయబడద్దని అనుకోకూడదు. పిల్లలు కలగడం అనేది భౌతికంగా తాత్కాలిక ఆశీర్వాదం అది.
మరి విశ్వసించిన వారు నిత్యము బ్రతుకుతారు. నిత్యత్వంలో వారు ఒక క్రొత్త పేరును పొందుతారు. ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు అని పేరు పొందుతారు. కాబట్టి విశ్వసిస్తే చాలు, మారు మనసు పొందితే చాలు. అన్యుడైనా సరే, ఒకవేళ మగ ఆడ కానివాడైనా సరే, షండుడైనా సరే, విశ్వసిస్తే, మారు మనసు పొందితే, విశ్వసిస్తే దేవుడు అతన్ని రక్షించి నీతిమంతులుగా తీర్చి తన బిడ్డలుగా, తన కుమారులుగా, కుమార్తెలుగా చేసుకుంటాడు. అంతే. దానికి అర్హత మారు మనసు పొంది విశ్వసించుట అంతే. ఎవరైనా సరే మారు మనసు పొంది విశ్వసించుట, అంతకు మించినటువంటి విషయం ఏమీ లేదు. క్రీస్తును లేకపోతే యూదులతో మనం సమాన అనుభవాన్ని, సమాన సహవాస అనుభవాన్ని కలిగి ఉండాలన్నా, యూదులతో మనం సమాన వారసులం అవ్వాలన్నా, మనం వెలివేయబడకుండా నిత్య నరకానికి పోకుండా ఉండాలన్నా మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. అంతే. విశ్వాసము ద్వారా మాత్రమే నీవు నేను ఆయన పిల్లలమైపోతాం. అంతే, ఇక మరొకటి ఏమీ లేదు. ఇంకా యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో అదే చెప్తాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామం ముందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. విశ్వసిస్తే, విశ్వాసం ఉంచితే చాలండి. ఇక నువ్వేం చేయక్కర్లా. యూదుల వల్ల ఆచారాలు ఏం చేయాల్సిన లేదు. విశ్వసించు, నువ్వు వాక్యాన్ని విను. మొదట వాక్యం వింటే నీలో మారు మనసు పొందుతుంది. కాబట్టి దేవుని ఎదుటే నువ్వు మారు మనసు పొందాలి. విశ్వాసము ద్వారా నువ్వు రక్షణ పొందుతావు, నీతిగా తీర్చబడతావు, ఆయన బిడ్డవవుతావు. ఆయన నిన్ను యూదులతో సమాన వారసులుగా, ఒకే శరీరమందలి సాటి అవయవాలుగా, వాగ్దానాలలో పాలిభాగస్తులుగా విశ్వాసము ద్వారా మాత్రమే దేవుడు నిన్ను నన్ను అంగీకరిస్తాడు. అలాగ మనం దేవునితో ఐక్యపరచబడతాం. వాళ్ళు ఎవరైనా సరే, యూదులైనా సరే, అన్యజనులైనా సరే, నపుంసకులు అంటే షండులైనా సరే. చూడండి, మరి కందాకే మంత్రి ఎవరు? నపుంసకుడు. అతడు యెరూషలేముకు వచ్చి ఆరాధన చేసుకుని వెళ్తున్నాడు.
కానీ ఇంకా రక్షణ పొందలేదు. మరి ఏ మాటల ద్వారా రక్షణ పొందుతాడో యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు, కానీ అతనికి అర్థం కావట్లేదు. ప్రవక్త ఎవరి గురించి చెప్పుకుంటున్నాడో, నన్ను తన గురించి చెప్పుకుంటున్నాడా లేకపోతే వేరే ఆయన గురించి చెప్తున్నాడా అంటే అతనికి అర్థం కాకపోతే అతనికి ఉన్న ఆసక్తిని బట్టి దేవుడు ఫిలిప్పును ఆ రథం దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళమని చెప్పి ఆత్మతో నింపి పంపాడు. అంతే, నపుంసకుడికి అర్థమైంది, క్రీస్తే తన పాప పరిహారకుడని, ఆయనే మన కొరకు బలైపోయాడని, ఆయన మరణం నా కొరకే అని ఆనాడు ఆ నపుంసకుడు అంగీకరించాడు. అంగీకరించి వెంటనే బాప్తిసం పొందాడు. అంతే. ఈనాడు రక్షించబడిన నీవు నేను ఆచారాలు రెండే ఉన్నాయి, ఇవి మిగతా ఏమి లేవు. ఒకటి సూచనగా బాప్తిసం పొందడం, ప్రభు బల్లారాధనలో నీవు పాలు పొందడం, అంతే. ఈ రెండే ఉన్నాయి, ఇంకా మిగతావేమీ లేవు. కాబట్టి నపుంసకుడైనటువంటి ఆ వ్యక్తిని కూడా దేవుడు ఏం చేశాడు? తన బిడ్డగా అంగీకరించాడు, తన రాజ్య వారసుడిగా చేశాడు. కాబట్టి ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే, మారు మనసు పొందకపోతే, క్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే, మారు మనసు పొంది విశ్వసించి రక్షణ పొందండి, నీతిమంతులుగా తీర్చబడండి, ఆయన బిడ్డలుగా చేయబడండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.